Hi hello and welcome back to our channel Rekha Mee Telugu Ammai. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను అండ్ I hope మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. సో ఇప్పుడు వచ్చేసి నేరేడుపళ్ళు అయితే తెచ్చారనమాట మార్కెట్ నుంచి. ఒక కేజీ హండ్రెడ్ రూపీస్ అని తెచ్చారనమాట. సో అవైతే ఇక్కడ పిల్లలైతే వాష్ చేసుకొని తిందామని వాష్ చేసుకుంటూ ఉన్నారు. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. కొంచెం కలర్ అయితే పర్పుల్గా ఉన్నింది కదా, సో బ్లాక్గా ఉండే వాటికంటే పర్పుల్గా ఉన్నవి కొంచెం స్వీట్గా ఉన్నాయన్నమాట. సో నేరేడుకాయలు అయితే హెల్త్కి చాలా మంచిది కదా. సో సీజనల్గా వచ్చేవి ఎప్పుడైనా మనము మస్ట్ అండ్ షుడ్గా తినాలన్నమాట. కొంతమంది తినరు అసలు. సో అవైతే తినాలి. సో ఎక్కడైనా కనిపిస్తే ఖచ్చితంగా తీసుకోండి. సో అలాగే పిల్లలకు కూడా పెట్టండి. ఇక్కడ వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే అనమాట, మార్నింగ్ సండే. అంతకుముందు రోజు వడలు వేసాను కదా, మినప వడలు, కొంచెం పిండి అయితే అలాగే పెట్టాను. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇప్పుడు దోశ వేసుకొని ఆ వడలు కాంబినేషన్తో ఇక్కడ తింటున్నాం అనమాట. ఇంకా తినేసిన వెంటనే ఇంకా డాడీ అయితే వచ్చారు. అయితే నాన్న వచ్చేసి ఇక్కడ mangos తెచ్చారు కదా, అందులో బేర్నిసా తెచ్చారు. అలాగే అంటి మామిడికాయలు అంటారు కదా, కొంచెం పొడవుగా ఉంటాయి, ఆ మామిడికాయలు కూడా తెచ్చారనమాట. ఇంక ఇక్కడైతే వాటిని తీసి పెడుతూ ఉన్నాము. సో నాన్న వాళ్ళ ఊరు నుంచి మేముండే ప్లేస్కి థర్టీ మిల్ థర్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో నాకైతే కొంచెం భయం అనిపిస్తుంది, ఈ ఏజ్లో ఎందుకు ఇంత దూరం జర్నీ చేసి మరీ రావడం అని అనిపిస్తుంది. అలా అని వద్దని అనలేము. సో మనం వెళ్దాము అనేసి అన్నా ఇంకట్లే వెళ్దాంలే అని మనం లేట్ చేస్తామనే ఉద్దేశంతో నాన్న ఇంకా వచ్చేసారనమాట. అయితే చూసారా ఇక్కడ ఎన్ని మాంగ్ mangos ఉన్నాయో. సో ఇవన్నీ కూడా కొంచెం పచ్చిగా ఉన్నాయన్నమాట. సో పై పైనంతా కొంచెం బాగుంది, కానీ కొంచెం ఆగిన తర్వాత అయితే ఎలా ఉంటాయో చూడాలి. సో ఇక్కడైతే గీతు చూసారా, వాటర్ యాపిల్ చూపిస్తూ ఉంది. ఇంక ఇక్కడైతే అలాగే వాటర్ యాపిల్ అంటారు కదా, అవి కూడా తెచ్చారు. అలాగే పనసకాయ కూడా తెచ్చారనమాట. అదైతే షార్ట్ వీడియోలో పెడతాను చూడండి. ఇంక ఇక్కడ ఈవినింగ్ వచ్చేసి నేను చేతన ఇంకా స్టార్ట్ చేసామన్నమాట డ్రైవింగ్ చేయడము. ఇంకా అది చూసారా, అతను దాన్ని ఏమంటారు ఐడియా లేదు సరిగా, అదేదో అంటారు కదా, అది వచ్చాయన్నమాట. అవి తీసుకుంటూ ఉన్నాము. ఎప్పుడో నా చిన్నప్పుడు తిన్నాను, మళ్ళీ ఇప్పుడైతే పిల్లలు తీసుకుంటున్నారు అనమాట. చా అసలు ఇలాంటివి అసలు పెట్టము యాక్చువల్లీ చెప్పాలంటే. సరే ఎప్పుడో ఒకరోజు వాళ్ళు కూడా టేస్ట్ చేయాలి కదా అనే ఉద్దేశంతో ఇంకా అప్పుడైతే తీయించామన్నమాట. సో ఆ టైంకి అక్కడ వచ్చారనమాట అతను. అయితే ఇంకా లాస్ట్ వీడియోలో చెప్పాను కదా బయటకు వెళ్తున్నాను అనేసి. సో బయటికి వెళ్ళడం అంటే క్యాంటీన్కి అయితే వెళ్ళానండి. సో చాలా రోజులు అయిపోయింది క్యాంటీన్కి వెళ్ళలేక. ఇంక ఇక్కడ సోపులు అవన్నీ అయిపోయాయి, ఇంక అందుకని క్యాంటీన్కి వెళ్ళి ఇవన్నీ తెచ్చుకున్నాను అనమాట. బ్రష్లు, సోపులు, ఇంకా ఇంకా లైన్ డేట్స్ తీసుకున్నాను. త్రీ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. అలాగే అగరబత్తీలు, హ్యాండ్ వాషెస్, ఇంకా ఇంటికి కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను అనమాట.
ఇవైతే వన్ నైంటీ నైన్ ఉంది, మాకు వచ్చేసి వన్ ట్వంటీ నైన్ అలా పడింది అనమాట ప్రైస్ వచ్చేసి. క్యాంటీన్లో కొంచెం తక్కువ రేట్కి ఇస్తారు కదా మాకు. సో ఈసారి ఎలాగైనా వెళ్ళి తెచ్చుకోవాలి అనేసి వెళ్ళామన్నమాట. ఇంక ఇక్కడ నివ్యా కూడా తీసుకున్నాను. నివ్యా వచ్చేసి నాకు డాక్టర్ సజెస్ట్ చేశారనమాట కేరళలో ఉన్నప్పుడు. అప్పటి నుంచి నేను అదే వాడుతున్నాను అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి నేను వాడే సోపులు వచ్చేసి ఇంకా ఓల్డ్ సింతాలండి. సో అమ్మ వాళ్ళు కూడా ఓల్డ్ సింతాలే వాడతారు. సో వాళ్ళ కోసం కూడా కొన్ని అయితే తీసుకున్నాను. ఇంకా పర్ఫ్యూమ్స్ చూసారా, పర్ఫ్యూమ్స్ అవన్నీ తీసుకున్నాను. చార్లీ పర్ఫ్యూము. సో పర్ఫ్యూమ్స్ వాడండి, చాలా బాగుంటుంది. అండ్ ఇలాగే టైడ్ సర్ఫ్ తీసుకున్నాను అనమాట వాళ్ళకి. వాళ్ళ వాషింగ్ మిషన్లో పౌడర్ కూడా యూస్ చేయొచ్చు, అందుకని వాళ్ళ కోసం తీసుకున్నాను. ఇంక ఇక్కడైతే ఆమ్లా హెయిర్ ఆయిల్ అయితే తీసుకున్నాను, అలాగే బూస్ట్ కూడా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మా ఇంట్లో ఒక ఎలుక అయితే కనిపించిందండి. ఆల్రెడీ ఒక ఎలుక ప్యాడ్ తెచ్చి ఫ్రిడ్జ్ దగ్గర పెట్టాను. అక్కడ వచ్చేసి ఏమి ఎలుకైతే అందులో పడలేదు, ఇంకా లిజర్స్ అయితే పడిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ వాషింగ్ మిషన్ దగ్గర పెడదాంలే అనేసి ఇంకొకటి తీసుకున్నాను. అది వచ్చేసి ప్రైస్ థర్టీ ఫైవ్ రూపీస్ అయితే పడింది ఆ ఎలుక ప్యాడ్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఈ సాప్ చూసారా అండి, ఇదైతే చినిగిపోయింది. అంటే చినిగిపోవడం అంటే అలా కాదు, స్టిచెస్ ఊడిపోయింది అనమాట. అంటే ఇది చాలా పెద్దదిగా ఉంటుంది, ఒక హాల్లో పట్టుపోతుంది అనమాట. మా హాల్లో అంత పెద్ద సాప్ అనమాట ఇది. అది ఇంక మధ్యలో స్టిచెస్ ఊడిపోతే ఇంక దాన్ని స్టిచ్చింగ్ చేద్దామనేసి ఇక్కడైతే ట్రై చేస్తున్నానండి. చూస్తున్నాను ఎలా స్టిచ్చింగ్ చేయాలి, ఏ అంటే ఏ వేలో మనం స్టిచ్చింగ్ చేస్తే ఈజీగా ఉంటుంది అనేది చూస్తూ ఉన్నాను. మనం స్టిచ్చింగ్ చేయడానికి మస్ట్ అండ్ షుడ్గా మనకి ఏం కావాలి, సూది దారం కావాలి కదా. సో అదైతే ఇక్కడ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఈ థ్రెడ్ అయితే తీసుకుని, ఇదైతే చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట ఈ థ్రెడ్ అయితే. సో ఇంకా అయితే థ్రెడ్ వేసుకొని సూదికి ఎక్కించుకొని ఇంకా స్టిచ్చింగ్ చేద్దామని ఇక్కడ అదే పనిగా కూర్చున్నాను అనమాట. డైలీ ఇదే, మీరు సాప్ కుట్టావా లేదా, సాప్ కుట్టావా లేదా అని మా హస్బెండ్ అడుగుతూ ఉంటారు అనమాట సాపు తెచ్చి వేసినప్పుడంతా. ఎందుకంటే మేము బెడ్ మీద అయితే పడుకోమండి, కిందనే పిల్లలు నేను పడుకుంటాము. ఓన్లీ మంచం పైన మా హస్బెండ్ మాత్రమే పడుకుంటారనమాట. సో ఇంకా మా కోసం ఇంకా మళ్ళీ కొత్తది ఎందుకు లే, కొత్తది ఉంది కానీ ఎందుకు ఇదైతే ఒక్కటిగా అందరికీ సరిపోతుంది కదా అని ఈ పెద్ద సాపే ఇక్కడ స్టిచెస్ అయితే వేస్తూ ఉన్నాను అనమాట. చూసారా, ఇలా ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట. ఎందుకు మళ్ళీ బయటకు వెళ్ళి వాళ్ళు ఒక త్రీ హండ్రెడ్ అలా ఆడతారు ఖచ్చితంగా స్టిచ్చింగ్కి. సో మొత్తం ఆల్మోస్ట్ స్టిచెస్ ఊడిపోయింది అనమాట, ఏదో కొంచెందా ఉన్నింది. ఇంకా నేనే స్టిచ్చింగ్ అయితే వేస్తూ ఉన్నాను ఇక్కడ.
చూసారా, ఇలా మధ్యలో రెండుగా ఊడిపోయిందనమాట. వాళ్ళు అటాచ్ చేసి కుడతారు కదా, మరీ పెద్ద సాప్ కాబట్టి అటాచ్ చేసి కుడతారు కాబట్టి ఆ స్టిచెస్ దగ్గర దగ్గర త్రీ టు ఫోర్ ఇయర్స్ అయితే వాడుతున్నాం అనమాట ఈ సాప. సో సాప్ చాలా బాగుంది, కానీ స్టిచెస్ ఊడిపోయింది. ఇంకా నేనైతే ఇప్పుడు ఆ పని అయితే పెట్టుకున్నానండి. మీరు ఇక్కడ చూడొచ్చు ఎలా దగ్గర దగ్గర నాకు చాలా టైమే పట్టింది ఇది స్టిచ్చింగ్ చేయడానికి. చూడండి, నేను ఇలా ఈజీగా కుట్టేశాను అనమాట. ఫస్ట్లో కొంచెం కష్టం అనిపించింది. నెక్స్ట్ ఇంకొక వేలో ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఒక సైడు లెఫ్ట్ హ్యాండ్కి ఇట్లా దారం ఒక వేలికి తగిలించుకొని ఇలా రైట్ హ్యాండ్తో సూత్తో కుచ్చి ఇలా ఇచ్చేయడం అనమాట. చాలా ఈజీగా మనకు బాగుంటుంది అనమాట అలా ఆ వేలో దా కుట్టడం వల్ల. సో మీరు ఇక్కడ గమనించవచ్చు ఎలా స్టిచ్చింగ్ చేస్తున్నాను ఏంటనేసి. అయితే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. సో అలాగే చూడండి, మీ ఇంట్లో కూడా ఇలాంటి సాప్ ఏదైనా స్టిచ్చింగ్ ఊడిపోయి ఉంటే నేను ఎలా కుడుతున్నాను ఏంటనేది గమనించండి. చూసారా, ఇలా కుట్టడం వల్ల మనకు ఇలా సూది కుచ్చి లాగుతాం కదా, అప్పుడు మనకి తగులుకోకుండా వచ్చేస్తుంది అనమాట. చూడండి, గమనించండి బాగా. సో అలా ఈజీగా మనం కుట్టేయచ్చు అనమాట. సో ఇలాంటి పని చేయాలి అని కొంతమందికి బద్ధకంగా అనిపించి వేరే షాప్ తీసుకోవాలి అనుకోవచ్చు. కాకపోతే ఊరికే డబ్బులు వేస్ట్ కదండి. సో అందుకని మనం ఇలా చేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా పని కూడా అయిపోతుంది అనమాట. సో ఇలా మనం బయట స్టిచ్చింగ్ చేయించాలన్నా వాళ్ళు దగ్గర దగ్గర టూ హండ్రెడ్ అయితే ఈజీగా అడుగుతారు. సో అందుకే నేనే ఇక్కడ స్టిచ్చింగ్ చేసి మనీ కూడా సేవ్ చేసినట్టు అయిందనమాట. సో ఇలా చేసినప్పుడు ఏంటంటే మనం ఇంట్లో ఖాళీగా లేకుండా ఇలా మనం కూడా పని చేసాము అన్న తృప్తి కూడా మనకు ఉంటుంది కదండి. చూసారా, చాలా ఈజీగా స్టిచ్చింగ్ అయితే చేసేసాను ఫైనల్గా. సో ఇంకేంటండి విశేషాలు, మీరందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? సో నా స్టిచ్చింగ్ ఎలా అనిపించింది మెయిన్లీ, సో నాకైతే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోదండి, ఓకేనా? ఫైనలీ ఎలా మొత్తం ఎలా కుట్టానో ఇక్కడ మీరు చూడొచ్చు, చూపిస్తాను చూడండి. చాలా నీట్గా ఉందన్నమాట స్టిచ్చింగ్ అయితే. ఇలాగే మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? సో మరి మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుంటానండి. అంతవరకు bye bye, take care, have a great day.